Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Koppravuru గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం నాలుగో రోజు అండి. సబ్ జూనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. ఈ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు పీత వెంకటేశ్వరరావు గారు, జూపూడి గ్రామం, ఇబ్రహీంపట్నం, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అండి. ఎన్టీఆర్ జిల్లా. ఓకే అండి. పీత వెంకటేశ్వరరావు గారు, జూపూడి గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా అండి.
ఎవరు? అన్నయ్య.